Sir నమస్కారం సార్.
నమస్తే అండి.
Sir, Baahubali part one and part two ఈ రెండింటిని కూడా మిక్స్ చేసి ఇప్పుడు బాహుబలి the epic తో ఈ నెల ముప్పై ఒకటిన రిలీజ్ అయితే చేయబోతున్నారు మూవీ టీమ్. సో దీన్ని కూడా చాలా గ్రాండ్ గా తీసుకెళ్ళిపోతున్నారు. మరి ఇప్పుడు బాహుబలి the epic ఎటువంటి రికార్డ్స్ క్రియేట్ చేస్తుందని, ఎటువంటి కలెక్షన్స్ రాబడుతుందని ఇప్పటి నుంచే కూడా చర్చ మొదలైపోయింది. మరి బాహుబలి the epic ఎటువంటి ఆ, ప్రభావాన్ని చూపిస్తుంది కలెక్షన్స్ పైన, మరి ఎంతటి వసూలు రాబట్టే అవకాశం ఉంది? ఒక ఐదు వందలు వెయ్యి కోట్ల ఆ మార్క్ అయితే ఇప్పటికి కూడా వేసుకుంటున్నారు. ఇది రిలీజ్ అయినప్పటికీ కూడా మరి అంతవరకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయా సార్?
అంటే బాహుబలి వన్ కంటే బాహుబలి టూ రీచ్ ఎక్కువైంది.
అవును.
రీచ్ ఎక్కువైంది. బాహుబలి క్రియేట్ చేసినటువంటి పునాది మీద బాహుబలి టూ దాదాపుగా పద్దెనిమిది వందల కోట్లు కలెక్ట్ చేసి ఒక ల్యాండ్ మార్క్ క్రియేట్ చేసింది.
ఉమ్.
ఆ రికార్డుని క్రాస్ చేయటం అనేది ప్రతి ఒక్కరి ప్రోగ్రామ్గా మారింది.
ఉమ్.
ఫైనల్గా రికార్డుని క్రాస్ చేసామని పుష్ప టూ టీం చెప్పుకుంది. ఇది కథ. అయితే బాహుబలి అనేది ఒక జానపద కథ. ఒక జానపద కథతో వాళ్ళు ఆ రోజుల్లో బాక్స్ ఆఫీస్ని అట్రాక్ట్ చేయగలిగారు. వార్ ఎపిసోడ్స్ ఇవన్నీ కొంచెం హెవీగా ఉండటం అనేది అడ్వాంటేజ్గా మారింది పార్ట్ టూకి అనేది విశ్లేషకుల అభిప్రాయం.
ఉమ్.
ఇలా క్యాలిక్యులేట్ చేసుకుంటూ వెళ్తే ఇప్పుడు టోటల్ కథని కలిపి ఒకటే సినిమాగా మార్చి అది దాదాపు త్రీ అవర్స్ పైన ఏదో చెప్పారు, మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలు ఏదో ఉంటుంది అని.
నలభై నిమిషాలు ఉమ్.
సరే, అది ఎంత ఉంటుంది అనేది పక్కన పెడితే మూడున్నర గంటల సినిమా అయితే చూడాల్సిన బాధ్యత ఉంటుంది ప్రేక్షకులకి.
ఉమ్.
ఒకటే భాగంలో మొత్తం కథ చెప్పేస్తామని చెప్తున్నారు. ఈ ఒకటే భాగాన్ని మళ్ళీ చూడటానికి జనాలు థియేటర్కి రావాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. కానీ జనాలు మూవ్ అయ్యే మూడ్లో ఉన్నారా అనేది ప్రశ్న.
ఉమ్.
ఇది రికార్డులు బద్దలు కొట్టేస్తుంది అనే గనక అనేట్లయితే దీని టార్గెట్ రెండు వేల ఐదు వందల కోట్లు అవ్వాలి.
ఉమ్.
అలా అలాంటి సందర్భం ఉంటుందా? ఇది యాక్చువల్గా రీ రిలీజ్కి సంబంధించిన గొడవే.
ఉమ్.
అయితే రీ రిలీజ్లు ఆయా ఆయా సినిమా హీరోల బర్త్డేల సందర్భంగా వాళ్ళ కెరియర్లో పెద్ద హిట్లు అయినటువంటి సినిమాలని రీ రిలీజులు చేస్తున్నారు. అదొక సెలబ్రేషన్ ప్రోగ్రాం నడుస్తుంది ఈ మధ్యకాలంలో. ఆ రోజు ఆ హీరో అభిమానులు థియేటర్లకు రష్ అయిపోయి కొంచెం డబ్బులు కురిపిస్తున్నారు. ఇది జరుగుతున్నటువంటి ప్రక్రియ. ఇప్పుడు బాహుబలి ఎపిక్ అనేది కూడా బర్త్డే సందర్భంగా వస్తుంది. ఏది బాహుబలి అనే సినిమా రిలీజ్ అయిన రిలీజ్ అయ్యి టెన్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న సందర్భంగా ఇప్పుడు ఈ ఎపిక్ అనేటువంటి కార్యక్రమం వస్తుంది.
ఉమ్.
అంటే తెలుగు సినిమా పాన్ ఇండియా మార్కెట్కి టార్గెట్ చేసి, పాన్ ఇండియా మార్కెట్ని టార్గెట్ చేసి మొదటి అడుగు వేసింది బాహుబలి సినిమాతో అనుకుంటే, ఈ ప్రయాణం మొదలుపెట్టి పదేళ్ళు అయింది కాబట్టి ఒక రకంగా ఇది ఆ రోజుల్లో అటువైపుగా నడిపించిన సినిమా అనుకుంటే టార్చ్ బేరర్గా చూడాలి. ఈ టార్చ్ బేరర్ సినిమాకి తెలుగు సినిమా చరిత్రలో ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి ఈ సినిమా డెఫినెట్గా చూస్తారు జనాలు అనే ఒక వాళ్ళకు ఒక ఇది ఉంది, ఒక అంచనా ఉంది. ఆ అంచనా మేరకు ఈ సినిమా మీద కొంత హైప్ క్రియేట్ చేయడంతో పాటు ఈ సినిమాలో అంటే రెండు పార్టుల్లోనూ వాడని కొన్ని దృశ్యాలను దీనిలో కలుపుతున్నామని చెప్పారు. అది కలిపారా లేదా అనేది కనిపెట్టాలంటే ఇప్పుడు మళ్ళీ ఆ రెండు భాగాలు చూడాలి జనాలు. అవి ఎక్కడ దొరికితే అక్కడ, ఏ ప్లాట్ఫామ్ మీద దొరికితే ఆ ప్లాట్ఫామ్ మీద చూడాలి, చూసి ప్రిపేర్ అయ్యి రావాలి. ఇది ఒక ప్రోగ్రాం. అయితే గతంలో ఇలాంటివి ఏమైనా జరిగాయంటే నిజానికి రెండు భాగాల్లో సినిమా రిలీజ్ చేసి హిట్ కొట్టడం అనేది అంతకుముందు లేదు. రెండు భాగాలుగా సినిమాలు చేసిన ప్రతిసారి మొదటి భాగం పర్వాలేదు అనిపించుకుంది కానీ రెండో భాగాన్ని ప్రజలు ఆదరించలేదు. అంతకు ముందు బాహుబలికి ముందు రక్త చరిత్ర అనే ప్రయత్నం ఒకటి చేశాడు రామ్ గోపాల్ వర్మ గారు. ఆ ప్రయత్నంలో మొదటి భాగం పర్లేదు అనిపించుకుంది కానీ రెండో భాగం డిజాస్టర్ అయింది. ఇలా రెండు భాగాలు అనుకున్న కాన్సెప్ట్లు ఏవి కూడా తెలుగులో వర్కౌట్ కావు అనే ఒక నమ్మకం స్థిరపడిపోయిన రోజులు అవి. ఈయన రెండో భాగానికి వెడుతున్నాడు కాబట్టి ఆ రెండో భాగం ఆడదు అని మొదటి భాగం టైంలో మాట్లాడుకున్నారు జనాలు. మాట్లాడుకుని రాజమౌళికి ఈ సినిమాతో బ్రేక్ అయిపోయింది, రాజమౌళి హవా ఈ సినిమాతో క్లోజ్ అయిపోతుంది అని మాట్లాడేశారు జనాలు. కానీ విచిత్రంగా సెకండ్ పార్ట్ ఫస్ట్ పార్ట్ని బీట్ చేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి అది ఒక రికార్డు సెన్సేషన్ క్రియేట్ చేయడంతో రెండు భాగాల్లో సినిమా తీయటం అనేది అందరికీ ఒక డ్రీమ్గా మారింది.
అవును.
ప్రతి కథని చాలా గ్రాండియర్గా ఆలోచిస్తూ బాహుబలి కథని ఒక భాగంలో చెప్పడం పెద్ద కష్టం, కష్టపడాల్సిన వ్యవహారం ఏం కాదు. అది రెండు భాగాలు చేయటానికి కష్టపడ్డారు కానీ ఒక భాగం చేయటానికి పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం కాదు. దీని మాతృక ఒక భాగమే కదా జయసింహ. జయసింహ సినిమాకి రెండో భాగం లేదు కదా. ఆ ఒక సినిమానే వీళ్ళు రకరకాల ఎలిమెంట్స్ కలిపి రెండు భాగాలు చేశారు. కొన్ని ఎలిమెంట్స్ తీసేయటం ద్వారా దాన్ని దగ్గరికి తీసుకొస్తున్నారు. అలా ఒక కంప్లీట్నెస్, ఒక కంప్లీట్ ఫీలింగ్ కలిగిస్తారు ప్రేక్షకులకి. ఈ అనుభూతి పొందటానికి చాలామంది వెళ్తారు. ఆ సినిమా ప్రభావం ఒక చైల్డ్హుడ్లో ఆ సినిమా ప్రభావం పడినటువంటి పిల్లలు వాళ్ళు పదేళ్ళు వయసు పెరుగుతుంది. ఇప్పుడు ఆ రోజుల్లో పదేళ్ళు ఉన్న పిల్లలు ఇప్పుడు ఇరవై ఏళ్ళకు వచ్చి ఉంటారు యుక్త వయసులో. వాళ్ళకి అది చైల్డ్హుడ్ మెమరీ. ఈ చైల్డ్హుడ్ మెమరీగా ఈ యూత్కి, ఈ జనరేషన్ యూత్కి సినిమా అది ఐకాన్. సో ఈ యూత్ అంతా థియేటర్లకు రష్ అయ్యే ప్రమాదం ఉంది. ఇది రష్ అయితే అది హడావిడి క్రియేట్ చేస్తుంది. అదే వాళ్ళ టార్గెట్ ఆడియన్స్ వాళ్ళే. అలాగే ప్రతి సందర్భంలోనూ అలాగే ఉంటుంది. ప్రతిసారి ఇది అదే రికార్డు క్రియేట్ చేయాలి అనేది కా కుదిరే పని కాదు. కానీ మేజర్ వసూళ్లు రాబట్టే అవకాశం అయితే ఉంది. ఆ టైంలో రిలీజ్ అవ్వాల్సినటువంటి సినిమాలు కూడా వాయిదాలు వేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. అంటే ఇది ఈ నెలాఖరికి వస్తుంది. ఈ నెలాఖరికి యాక్చువల్గా రవితేజ సినిమా ఉంటుంది అని ఒక ప్రచారం జరిగింది.
అవును.
రవితేజ ఉన్నట్టుగా ఎక్కడా కనిపించడం లేదు. టైం దగ్గరకు వచ్చేసింది. వాళ్ళు కనీసం అక్కడ ప్రమోషన్ కానీ డైలాగ్ కానీ లేదు. ఒక ఇంటర్వ్యూ ఒకటి చేశారు అంతే. సో ఇప్పుడు ఉండటం లేదు. ఎందుకంటే ఎపిక్ రిలీజ్ అవుతున్న సందర్భంలో రిస్క్ ఎందుకు అనుకుని షిఫ్ట్ అయ్యారు అని కూడా మాట్లాడుకుంటున్నారు జనాలు. ఒకవేళ అందుకు షిఫ్ట్ అయ్యారా, ఎందుకు షిఫ్ట్ అయ్యారు అన్న అనుకున్నప్పటికీ ఎపిక్ మీద ఒక అంచనాలు అయితే ఉన్నాయి, బాహుబలి ఎపిక్ మీద. ఇది ఆ రోజుల్లో కొంచెం మరీ రెండు భాగాలు చేయడం కోసం వీళ్ళు అతి చేశారు అనుకున్న వాళ్ళు ఇప్పుడు క్లుప్తీకరించి చూపిస్తున్నటువంటి ఈ పార్ట్ని చూడటానికి సరదాగా థియేటర్కి వచ్చే ఛాన్స్ కూడా ఉంది. మనకి అన్ని సినిమాల విషయంలోనూ కనిపించదు, కానీ సెకండ్ రిలీజుల్లో ఫస్ట్ రిలీజ్ స్థాయి స్పందన రాబట్టిన సినిమాలు చాలా అరుదుగా ఉంటాయి. కొన్ని సినిమాలు ఫస్ట్ రిలీజ్లో ఫెయిల్ అయ్యి సెకండ్ రిలీజ్లో సూపర్ హిట్లు అయినవి ఉన్నాయి. కన్యాశుల్కం నాటకం బతుకున్న రోజుల్లో సినిమాగా తీస్తే, ఎన్టీ రామారావు గారిని గిరీశంగా పెట్టి సినిమా తీస్తే జనం చూడాల. అది నార్మల్గా ఆడేసింది, డిఎల్ నారాయణ గారి ప్రొడ్యూసర్. అదే సినిమాని నాటకం చనిపోయిన తర్వాత రిలీజ్ చేస్తే అది జనాలు బ్రహ్మరథం పట్టారు, అద్భుతం అన్నారు ఆ సినిమాని. అంటే నాటకంగా బతుకున్నప్పుడు ఈ సినిమా కన్యాశుల్కం వాళ్ళకి ఎక్కలేదు. నాటకం మర్చిపోయిన జనరేషన్లో ఆ సినిమా రిలీజ్ చేస్తే వాళ్ళకి కనెక్ట్ అయింది.
ఓకే.
అలాంటి సందర్భాలు కొన్ని అరుదుగా ఉంటాయి. కానీ ఒకే టైంలో ఒక టూ త్రీ ఇయర్స్ గ్యాప్లో సెకండ్ రిలీజ్కి వెళ్ళిన సందర్భంలో కూడా ఫస్ట్ రిలీజ్ రెస్పాన్స్ని రాబట్టిన సినిమాలు కొన్నే ఉంటాయి. అలాంటి సినిమాల్లో దానవీర శూరకర్ణ ఒకటి. దానవీర శూరకర్ణ సినిమా ఫస్ట్ రిలీజ్లో ఎంత కలెక్ట్ చేసిందో దాదాపుగా సెకండ్ రిలీజ్లో కూడా అంతే కలెక్ట్ చేసింది. ఫస్ట్ రిలీజ్లో కోటి రూపాయలు కలెక్ట్ చేసి ఒక సెన్సేషన్ అది. తెలుగు సినిమా అప్పటి ధరల్లో కోటి రూపాయలు అనేది చాలా పెద్ద విషయం.
అదే సినిమాని ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత సెకండ్ రిలీజ్ చేస్తే, ఎయిటీలో చేశారు, చేస్తే మళ్ళీ అది కోటి రూపాయలు కలెక్ట్ చేసింది. అంటే ఆ రోజుల్లో ఎలా ఉండేదంటే ఫైవ్ ఇయర్స్ అగ్రిమెంట్ల మీద సినిమాలు ఉండేవి. ఏ సెంటర్లో వేసి అక్కడ నుంచి బి సెంటర్లు వేసి సి సెంటర్లు వేసి సి సెంటర్లు కూడా కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఏ సెంటర్లో సెకండ్ రిలీజ్ చేసేవారు. అలా రిపీట్ అయినప్పుడు అది మళ్ళీ కోటి రూపాయలు కలెక్ట్ చేసింది. ఈ వరుసంతా కంప్లీట్ చేసుకునేసరికి లెక్కలు చూస్తే మళ్ళీ కోటి రూపాయలు ఉన్నాయి. అంటే సినిమా తీస్తే కోటి, తీయకపోయినా కోటి వచ్చింది వాళ్ళు. అలాంటి సందర్భాలు చాలా అరుదు. లవకుశకు అలా జరిగింది. దేశోద్ధారకులు సెకండ్ రిలీజ్ కూడా ఆ హడావిడి నడిచింది. యమగోలకు కూడా నడిచింది. యమగోల ప్రేమాభిషేకం కంటే కూడా ప్రేమ్ నగర్ సినిమాకి నడిచింది. ప్రేమ్ నగర్ సినిమా ఎప్పుడు రిలీజ్ చేసినా డబ్బులు వచ్చేవి, ఎప్పుడు రిలీజ్ చేసినా జనాలు థియేటర్కి వెళ్ళేవాళ్ళు. కనీసం ఒక మూడు నాలుగు రోజులు ఆ పని మీద ఉండేవాళ్ళు జనాలు. కాబట్టి అది పాడి ఆవు లాంటి సినిమా అని చెప్పుకునేవాడు ఆయన రామానాయుడు. ఆయనకి ఎప్పుడు డబ్బులు అవసరమైనా ఒకసారి ప్రేమాభిషేకం రీ రిలీజ్ పెట్టి, ఇప్పుడు రీ రిలీజ్ అంటున్నారు కానీ అప్పుడు third release, fourth release, sixth release ఇలా చేసేవాళ్ళు. ఖాళీగా ఉన్న థియేటర్లో సినిమా వేసేవాళ్ళు అంతే. అలా వేసిన ప్రతిసారి డబ్బులు తెచ్చిన సినిమాల్లో ప్రేమ్ నగర్ ఒకటి. ఇలా కొన్ని సినిమాలు ప్రత్యేకం. ఆ సినిమాలు ఎప్పుడు వేసినా జనాలు వెళ్తారు, ఎప్పుడు వేసినా చూడటానికి సిద్ధంగా ఉంటారు. అలాంటి క్వాలిటీ బాహుబలిలో ఉందా లేదా అనేది ఇప్పుడు ఈ రిలీజ్లో చేసే పెర్ఫార్మెన్స్ని బట్టి క్లారిటీ వస్తుంది ప్రపంచానికి. సో ఇది క్లాసిక్ అని చెప్పి మాట్లాడుతున్న వాళ్ళందరూ ఈ రిలీజ్లో సక్సెస్ అవ్వాలని కోరుకోవాలి. ఒకవేళ ఈ రిలీజ్లో తేడా జరిగితే అబ్బాయి ఇది క్లాసిక్ కాదండి, టైం సినిమా అంటే చిరంజీవి గారు చాలా సందర్భాల్లో చెప్పుకుంటూ ఉంటాడు, నాకు కల్ట్ క్యా కల్ట్ క్లాసిక్లు అని చెప్పుకునే సినిమాలు ఏవీ లేవు, కాస్ట్యూమ్ డ్రామా లేదు అని ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంటాడు ఆయన. రామారావు గారికి ఉన్నాయి, కృష్ణకు ఉన్నాయి, నాకు లేవు అని. అంటే ఆ టైంకి ఏ సినిమా మార్కెట్కి ఎక్కుతుందో ఆ సినిమాలు చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఇది కూడా ఆ బాపత్ సినిమాగా మారుతుందా లేకపోతే కల్ట్ క్లాసిక్ అని ప్రూవ్ చేసుకుంటుందా అనేది తేలాలంటే ఈ సినిమా ఇప్పుడు కలెక్ట్ ఎపిక్ కలెక్ట్ చేసే వసూళ్ల మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే.
కాబట్టి వాళ్ళ టార్గెట్ వెయ్యి కోట్లు, పదిహేను వందల కోట్లు ఆ లెవెల్ టార్గెట్స్ అయితే వాళ్ళు ఏం పెట్టుకుని లేరు. కానీ వాళ్ళు నీట్గా కనీసం ఒక ఐదు వందల కోట్లు వచ్చినా చాలు అనుకుంటున్నారు. కానీ ఆ మాత్రం పెర్ఫార్మెన్స్ ఇస్తుందా? ఇది పాన్ ఇండియా సినిమా, పాన్ ఇండియాలో ఒక ఎక్స్పెక్టేషన్ ఉన్న సినిమా కాబట్టి ఆ మార్క్ కనీసంగా రీచ్ అవ్వాల్సిన అవసరం ఉంది ఆ సినిమా. ఆ మేరకు సక్సెస్ అవుతామనే కాన్ఫిడెన్స్ అయితే ఉంది ప్రొడ్యూసర్లు.
ఓకే.
ఆ కాన్ఫిడెన్స్తో సినిమాని తీసుకొస్తున్నారు. ఇప్పుడు దీంతో పాటు నెక్స్ట్ మంత్ ఇంకొక సినిమా ఉంది, శివ.
దాని మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మరి ఇది ఏదైనా దానికి ఒక బెంచ్ మార్క్ క్రియేట్ చేస్తుందేమో చూడాలి ఈ బాహుబలి ఎపిక్ అనేది. బాహుబలి ఎపిక్ అనేది కనుక ఒక ల్యాండ్ మార్కు లేకపోతే ఒక బెంచ్ మార్కు క్రియేట్ చేస్తే శివ రిలీజ్కి ఇది ఒక బెంచ్ మార్క్గా మారుతుంది. అది కూడా చాలా పుష్ చేస్తున్నారు ఆ సినిమాని డిజిటల్లోకి మార్చి. అంత కసరత్తు దీనికి జరగలేదు, కానీ దానికి చాలా కష్టపడ్డారు. ఆ పాత ట్రాక్స్ అన్నీ తీసి ఆడియోకి సంబంధించినటువంటి క్లారిటీ ఈ విషయాల్లో కష్టపడ్డారు. నిజానికి అప్పటికి శివ సినిమా ఆడియో పరంగా చాలా అడ్వాన్స్డ్ దీంతో వచ్చింది. అందుకని ఆ సినిమా కూడా అదొక కల్ట్ సినిమా. అందుకని ఈ రెండు సినిమాల మధ్య పోటీ ఉంటుంది. అది నవంబర్లో పెట్టారు వీళ్ళు, ఇది కరెక్ట్గా అక్టోబర్ ఎండింగ్లో రిలీజ్ అవుతుంది. కాబట్టి బాహుబలి ఏ రికార్డులు అవతల సినిమాకి నిర్ణయిస్తాయి అనేది ఒక ప్రోగ్రామ్గా మారింది. సో అందరూ చూస్తున్నారు, కానీ దీనికి ఉన్న అడ్వాంటేజ్ ఒకటే, యూత్ ఆడియన్స్ రష్ అయ్యే అవకాశం ఉంది.